స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవదన్న భయంతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్పంచ్లకు బిల్లులు ఇవ్వడం లేదని, ఎన్నికలకు వెళ్లడం లేదని సిద్దిపేట నియోజకవర్గ మాజీ సర్పంచ్లు ఉమేష్ చంద్ర, ఆంజనేయులు, పరశురాములు గౌడ్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నిర్వహించిన మీడియా సమావేశంలో సిద్దిపేట నియోజకవర్గంలో వారు మాట్లాడారు. గత ప్రభుత్వం అన్ని గ్రామాలలో సౌకర్యాలు మెరుగుపరిచి ఎంతో అభివృద్ధి చేసిందని, సర్పంచులకు బిల్లులు ఇస్తే వచ్చే ఎన్నికల్లో వారందరూ పోటీ చేస్తారు కాబట్టి కాంగ్రెస్ గెలవడం కష్టమన్న ఉద్దేశంతోనే బిల్లులు ఇవ్వడం లేదన్నారు. అసెంబ్లీలో హరీష్ రావు సర్పంచ్ల బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తే ప్రభుత్వం పొంతనలేని సమాధానం చెప్పడం సరికాదన్నారు. సర్పంచుల ఆవేదనను అసెంబ్లీలో ప్రస్తావించినందుకు మాజీ మంత్రి హరీష్ రావుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో పలు గ్రామాల మాజీ సర్పంచ్లు పాల్గొన్నారు.
కావాలని మా మీద కక్ష కట్టి మళ్ళీ వీళ్ళకి పైసలు ఇస్తే మళ్ళీ వీళ్ళు గెలుస్తారు, మళ్ళీ ఎలక్షన్లకు పోతారు, మళ్ళీ మా బీఆర్ కాంగ్రెస్ వాళ్ళు గెలవరు అని ఒక కక్ష సాధింపు చర్య తీసుకుంటారు. రాబోయే ఈ జనవరి ఫిబ్రవరిలో మీరు నోటిఫికేషన్, సర్పంచ్లకు నోటిఫికేషన్ ఇస్తామని మీరు పత్రికా పరంగా అక్కడ ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. మీరు మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు ఇచ్చిన తర్వాతనే మీరు ఎలక్షన్లకు పోతారా ఇంకో దానికి పోతారా మీ ఇష్టం, అది మీ ప్రభుత్వం మీ చేతిలో ఉంది కాబట్టి మీ ఇష్టం వచ్చిన ఆట ఆడురి. కానీ మా సర్పంచ్లకు సంబంధించిన పెండింగ్ బకాయిలన్నీ విడుదల చేసిన తర్వాత మీ సర్పంచ్ ఎలక్షన్లు వెళ్ళాలి. లేని పక్షంలో ఈరోజు మా ఇంటి చుట్టూ ఏ పోలీసులు వస్తారో మేమే కూడా మా పోలీసుల చుట్టూ మేము మా పోలీసులు నిర్బంధం చేస్తాం, కలెక్టర్ ఆఫీసు నిర్బంధం చేస్తాం, ఎక్కడికక్కడ స్తంభింపజేస్తాం, మా కుటుంబ సభ్యులతో మేము రోడ్డుకి ఎక్కుతాం. ఆ స్థితి తెచ్చుకోకు రేవంత్ రెడ్డి, ఈ సిగ్గుమాలిన ప్రభుత్వం అని తెప్పించుకోకు. ఇప్పటికే నీవు చేసిన పనులకన్నీ ఈ సిగ్గుచేటు చేత ప్రజలందరూ మొత్తుకుంటున్నా ఉన్నారు.
నిలదీయడం జరిగింది. దానికి సర్పంచుల పక్షాన గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ అన్నకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, మరి పంచాయతీరాజ్ మంత్రి గారు మరి ఎలాంటి స్పష్టమైన సమాధానం చెప్పకుండా ఏదో దాటివేసే ధోరణిలో సమాధానాలు చెప్తూ, మరి గత ప్రభుత్వంలో ఇవ్వవలసిన బిల్లులు ఇప్పుడు ఇస్తలేరు, మేమెందుకు ఇస్తామనే ఒక ధోరణిలో మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు గ్రామ పంచాయతీలకు రావాల్సిన బిల్లులు ఎన్ని ఇవ్వాలో ఏందనేది కూడా మొత్తం తెలుసు వాళ్ళకు. మరి వాళ్ళ ద్వారా తెలుసుకొని బిల్లులు ఏవైతే పెండింగ్లో ఉన్న బిల్లులు అన్నీ కూడా వెంటనే విడుదల చేయాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, గత మార్చిలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే అమౌంట్ ఉన్న వాటికి చెక్కులు జనరేట్ చేసి ఎస్టీఓలో సబ్మిట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మార్చు ఏదైతే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ చెక్కులన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అవన్నీ మళ్ళీ రీజనరేట్ చేయడం జరిగింది. ఆ రీజనరేట్ చేసిన చెక్కులకు కూడా ఇప్పటి వరకు అవన్నీ కూడా విడుదల చేయలేదు.